హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. మటన్ కర్రీ వండుతున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేపుతున్నాను. మటన్ శుభ్రం కడుక్కున్నాను. చూడండి ఫ్రెష్, ఎంత ఫ్రెష్గా కడిగాను. ఇలా తెల్లగా కడుక్కోవాలి. ఉల్లిపాయలు వేగిపోయి వేసుకుందాం. బాగా కలుపుకుందాం. బాగా కలిపేసాను. మూత పెట్టేసుకుందాం. మగ్గిందా లేదు మూత తీసుకుందాం. మగ్గింది ఫ్రెండ్స్. కారం పోసుకుందాం. బాగా కలుపుకుందాం. కారం పోసేసాను, కలిపేసాను. వాటర్ పోసేసి ఒక 5 విజిల్ రానిద్దాం. 5 అన్నా 6 అన్నా. మనకి తెచ్చినప్పుడు ముదురు మాసం లేత మాసం తెలిసిపోద్ది కదా, దాన్ని బట్టి కూతలు వేయించుకోండి. నేను ఇంకేం వేయను, ఇంక ఇంతే. కాకపోతే దింపే ముందు మసాలా వేస్తాను. నేను తయారు చేసుకునే మసాలా, లాలిక్కాయలని, లామొగ్గలని, ఆకులని అవన్నీ తాలింపులు అస్సలు ఏమైనా ఇలా డైరెక్ట్గా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం పేస్టు చక్కగా ఇలా మగ్గబెట్టేసుకుని ఒక 5 కూతలు వేయించేసి దింపే ముందు మసాలా ముద్ద వేస్తాను. ఆ మసాలా ఏంటో మీకు చూపిస్తాను రండి. కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టేసి 5 విజిల్ రానిద్దాం. 5 విజిల్ రానిద్దాం. 5 6 రానిద్దాము. ఈలోగా మసాలా చూపిస్తాను, వచ్చేయండి. ఇంట్లో తయారు చేసుకునే మసాలా జీడిపప్పు, బాదం పప్పు, ధనియాలు, పలబా పువ్వు, లాం మొగ్గలు, దాచిన చెక్క, ఇది కుంకుమ పువ్వు టైప్లో ఉంటుంది కదా ఇది పువ్వు, ఇదేంటి పేరు రావట్లేదు, లాలికాయలు, జీలకర్ర, ఎల్లిపాయ, ఇదంతా చిన్న కొబ్బరికాయ ముక్క, ఇది కొబ్బరికాయ ముక్క. అంతే ఫ్రెండ్స్. ఇవి మనం మిక్సీ పట్టేసుకుని దింపే ముందు వేసుకుందాం.
మటన్లో ఎక్కువ గసగసాలు వేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్, సలవ చేస్తుంది. నా దగ్గర గసగసాలు లేవు కాబట్టి జీడిపప్పు బాదం పప్పు వేసాను. దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. కంపల్సరీ గసగసాలు వేసుకుంటారు. మటన్ ఏడు కదా, గసగసాలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, సలవ చేస్తుంది. ఎక్కువగాను గసగసాలు నానబెట్టి కూర వండుకుంటారు, చాలా బాగుంటుంది. ఇలా ఆడుకోవాలి ఫ్రెండ్స్ పేస్టు. దోసకాయ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ నేను టమాటాలని బిర్యానీ ఆకులని ఏమి వేయను. మా అమ్మగారు ఇలాగే వండేవారు. అప్పుడు జీడిపిక్కలు ఉండేవి. జీడిపిక్క ఎందుకు వేసేమని అంటారేమో, అప్పుడు ఎక్కువ జీడిపిక్కలతోనే దీంతోనే ఏంటి జీడిపప్పు అది ఎక్కువగా ఉండేది, పచ్చి జీడిపప్పుతో వండుకుండేవారు. నేను అందుకనే జీడిపప్పు వేసాను. అయినా గసగసాలు కూడా లేవు, బాదం పప్పు మట్టికి ఎగస్ట్రా తగిలిచ్చాను నేను. మా అమ్మగారు సేమ్ ఇలాగే ఆవిడ ఏ రోట్లో దంచుకుండేవారు మసాలా. మనకు మిక్సీలు వచ్చినాయి కాబట్టి మిక్సీలు వేస్తున్నాను. చాలా మటన్ కూర వండుతారు, ఎన్ని రకాలంటే వేస్తారో అన్ని రకాలు ఏం అక్కర్లేదు ఫ్రెండ్స్. నేను ట్రై చేసి నేను ఇలా వండుతున్నాను కదా, సేమ్ మీరు అలాగ వండండి. నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. సింపుల్గా అంతే మటన్ కూర, అన్ని రకాలు ఏ రకాలు ఇలా చూసారు. ఇప్పుడు నేను దీంట్లో మసాలా ముద్ద అంతే ఫ్రెండ్స్. ఇక దబ్బకాయలు ఇగో మా ఇంటి ఓనర్ గారు ఇచ్చారు దబ్బకాయలు. పచ్చడి పట్టాలి, పచ్చడి పెట్టినప్పుడు నీకు వీడియో పెడతాను. దబ్బకాయ పచ్చడి చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది ఫ్రెండ్స్. దీంట్లో పోసేసాను ఫ్రెండ్స్. దీంట్లో రైస్ కడిగి పెట్టాను, గిన్నెలో పోసేసాను. మనం మసాలా వేసుకుందాం. 6 కూతలు ఏం చేసాను గిన్నెలో వేసేసాను అనమాట. ఇప్పుడు మసాలా వేసుకుని కాసేపు ఎగరబెడదాం. కొంచెం కొత్తిమీర కూడా వేసి బాగా దగ్గరికి ఎగరబెడదాం. మసాలా బాగా పట్టుకుంటుంది ముక్కకి. 6 కూతలు వేయించాను ఫ్రెండ్స్. మూత పెట్టేసుకుందాం. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది కూర. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు నచ్చితే చిన్న కామెంట్ పెట్టండి. Mutton curry ready. అబ్బా, దీంట్లోకి ఒక అర డజన్ గారెలు ఉంటే సూపర్. కాలిపోతుంది ఫ్రెండ్స్. అబ్బా ఓహోహోహోహో, అబ్బబ్బబ్బబ్బబ్బా, చూసారు ఎంత బాగుందో. మరి ఉంటాను, మీ పద్మని. Mutton curry.